జై గౌడన్న, నా గౌడ కుటుంబం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క గౌడ బిడ్డకి కూడా పేరు పేరున నమస్కరిస్తా ఉన్నా. నేను మీ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ని, తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుని. ఇవాళ మీ ముందరికి రావడం ఏంటిదంటే, ఇక మాజీ మంత్రి జోగి రమేష్ యొక్క భోగాలు చూపిస్తా ఉన్నా మీ అందరికీ. ఈయన ఈరోజు ఒక ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఆయన ఇంటి మీద, ఆయన కొడుకు మీద, ఆయన ఒంటి మీద ఇక సోదాలు జరిపినారు. సోదాలు జరిపితే, ఈ సోదాలు జరిపినప్పుడు అక్రమ సంపాదన ఏ విధంగా దోషేసినామని చెప్పి వాళ్ళు ఏ విధంగా అడ్డగోలుగా నువ్వు మంత్రి పదవిలో ఉండి నీ కుటుంబ సభ్యులు నీ మంత్రి హోదాను అడ్డ పెట్టుకొని దోషేసిండ్రు అని చెప్పి ఇక IT దాడులు అవన్నీ చేస్తున్నారు. వాళ్ళ గవర్నమెంట్, ప్రభుత్వం తన పని తను చేసుకోపోతుంది అధికారులు. దానికి ఇవాళ ఏమంటున్నాడంటే, జోగి రమేష్ మీద కాదు, నా కుల గౌడు కులం మీద, గౌడ జాతి మీదనే మీరు దెబ్బ కొట్టిండ్రు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఓరే సిగ్గులేని సన్నాసి, ఓరే జోగిగా, ఓరే భోగిగా, నువ్వు మాట్లాడిన మాటలు చెప్తా. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఒక పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పదో తరగతి చదువుతున్నటువంటి ఉప్పాల అమర్నాథ్ గౌడ్ అని చెప్పి ఆయన, ఆ పిల్లగాడు ముక్కు పచ్చలారని పిల్లగాడు, వాళ్ళ అక్క ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక ఆడ చెల్లెమ్మ, ఆడబిడ్డ, గౌడ ఆడబిడ్డ, కాలేజీ పోరలు అదే ఊరికి చెందిన వాళ్ళు, ఆకతాయి వెధవలు, అగ్రకుల వర్ణానికి చెందినటువంటి ఆకతాయి వెధవలు వేడి వేధిస్తూ ఉంటే, ఏడిపిస్తూ ఉంటే, అరే మా అక్కని ఏ విధంగా ఏడిపిస్తారని చెప్పి అడిగితే, అలాంటి పిల్లగాన్ని తీసుకపోయి గడ్డి వాములలో వేసి, చెరుకు తోటలో తీసుకుపోయి గడ్డి వాములలో తగలబెట్టినటువంటి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తగలబెడితే, ఈ జోగ్గాడు ఏమన్నాడు తెలుసా? ఆడికి వచ్చి ఆడికి వచ్చి రేపల్లె ఎమ్మెల్యేగా ఆనాడు గెలిచినటువంటి రేపల్లె ఒక ఆ చుట్టుపక్కల ఆ జిల్లాలోనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారు. అనగాని సత్యప్రసాద్ మా కమ్యూనిటీ, మా గౌడ జాతికి చెందినటువంటి వ్యక్తి. గౌడ బిడ్డలు అని చెప్పి అనగాని సత్యప్రసాద్ గారు అక్కడ పోయి ఆయన సొంతంగా ఐదు లక్షల రూపాయలు ప్రకటించినాడు. ఎందుకంటే మా బిడ్డ, మా జాతి బిడ్డ, చిన్న ముక్కు పచ్చలారని బిడ్డను చంపేసినారు కదా, దారుణం, చాలా దారుణం అని చెప్పి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణం, ఈ ప్రభుత్వంలో చాలా దారుణాలు జరుగుతున్నాయని చెప్పి ఆయన సొంతంగా ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఐదు లక్షల రూపాయలు ప్రకటిస్తే, ఈ జోగి రమేష్ గారు గృహ నిర్మాణాల శాఖ మంత్రిగా ఉన్నాడు. వీడు సన్నాసి కొడుకు. వీడు ఏం చేసింది తెలుసా? రెండు నోట్ల కట్టలు, అంటే యాభై వేల రూపాయల కట్టలు రెండు, అంటే లక్ష రూపాయలు తీసుకొని ఆడ పోయి ఏం చేసింది తెలుసా? ప్రెస్ మీట్ పెట్టి చూస్తే మీరు నిజంగా చెప్పుతో కొట్టాలి నా కొడుకును. మీరు చూడండి.
అమ్ముకుందామనా? కులాన్ని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెడదామనా? ఎంతకాలం పాటు కులాన్ని తాకట్టు పెడతారు మీరు? కుల సంఘాలుగా వచ్చిన మీ పెద్దలు కూడా అడుగుతా ఉన్నా, ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అడుగుతా ఉన్నా, కులాలు కూడి పెడతాయా? మన కులం మనం కాపాడుకుందాం, కానీ కులాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం, ప్రభుత్వంపై బురద జల్లే.
చూడండి ఏమన్నాడు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారు ఐదు లక్షల రూపాయలు ఆయన ఇస్తే వీడు జోగి రమేష్ అనేటోడు రవా ఈయన జోగి రమేష్ అనేటోడు గృహ నిర్మాణాల శాఖ మంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఘోరంలో వీడు మంత్రిగా ఉండి వీడు చేసింది ఏం తెలుసా? రెండు నోట్ల కట్టలు అంటే లక్ష రూపాయలు తీసుకొచ్చి అక్కడికి వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు తెలుసా? కులం దేనికి, కుల సంఘాలు ఎందుకు, కులం కూడు పెడుతుందా, మీరు కట్టెలు పెట్టుకుని ఎగేసుకుని వచ్చిర్రు, వీడికి ఏం చేయడానికి వచ్చిర్రు, ఏం పీకడానికి వచ్చిర్రు అని మాట్లాడి నీ కొడుకుడు. ఇవాళ ఏమంటున్నాడు? IT దాడులు జరిగితే ఏమంటున్నాడు? నా కొడుకు మీద కాదు, జోగి రమేష్ మీద కాదు, గౌడ జాతి మీద దాడి చేసినట, గౌడ బిడ్డ గౌడ జాతి మీద గౌడ కుటుంబీకుల మీద దాడి చేసినట. నీ అమ్మ చెత్తలా చూడక చెప్పుతా కొడతా, చెప్పుతా. జాతిని తీసినావంటే నా కొడుక, జాతి జాతి బిడ్డవా నువ్వు కాదో తెలుసుకో, చెప్పుతో కొడతా. నువ్వు ఈడ వదిలేసిన ఈడ తప్పించుకున్నాము, అమరావతికి వచ్చి ఆడిని నీ ఇంటికాడికి వచ్చి చెప్పుతో కొడతా నా కొడక, చెత్త నా కొడక. జాతిని తాకట్టు పెట్టింది నువ్వు, జాతిని అమ్మేసింది నువ్వు. ఆనాడు ఉప్పాల అమర్నాథ్ గౌడ్ అని ముక్కుపచ్చలారని పిల్లగాడు చచ్చిపోతే ఐదు లక్షలు స్థానిక ఎమ్మెల్యే ఇస్తే అధికారం పార్టీలో ఉన్న మంత్రివి నువ్వు లక్ష రూపాయలు తీసుకొచ్చి నోటలు కట్టలు వాళ్ళ కుటుంబాన్ని బాధ పెట్టి కుల సంఘాలు, బీసీ సంఘాలు, అన్ని ఉద్యమ సంఘాలన్నీ కూడా వాళ్ళకు అండదండలా నిలబడితే నువ్వు వాడికి వచ్చి కుల సంఘాలు దేనికి, మీరందరూ ఎందుకు వచ్చిర్రు, కులం కూడు పెడుతుందా అని మాట్లాడిన సన్నాసి కొడుక ఈరోజు ఆ కులం ఎట్లా గుర్తుకొచ్చిరా? గౌడని చెప్పుకున్నా కొడుక నీ తాట తీస్తా, నీ విజయవాడకు వచ్చి నీ ఇంటికి వచ్చి కొడతా నా కొడుక, ఏమనుకుంటున్నావు గుర్తు పెట్టుకో. నువ్వు నువ్వు నాటకాలు ఆడినవా బరాబర్. నువ్వు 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 ఆ రోజు కూడా నేను చెప్పినా, మేడా మల్లికార్జున రెడ్డి అనేటోడు రాజంపేట ఎమ్మెల్యేగా ఉన్నాడాయా మీ పార్టీలా, వాడు నా మీద అనవసరమైన కేసులు పెట్టిండు. గా నువ్వు మంత్రిగా ఉన్నావు, మన కులపోడివి కదా, మాట్లాడంటే ఏం మాట్లాడినావా నువ్వు? ఇంకా నన్నే బుకాయిచ్చి మాట్లాడినావు కదా. ఇక ఏడికి వచ్చినావు ఇప్పుడు? మళ్ళా కులం జోలికి వచ్చినావు, కులం దగ్గరికి వచ్చినావు నువ్వు, గంజి తాగుతూ వచ్చినావు, గంజి బొచ్చ పట్టుకొని వచ్చినావు కులం దగ్గరికి. ఇంకా మా కులపోలు అందరూ మా కులపోలు అందరూ తెలుసుకున్నారు, ఇంకా నువ్వు జోగి నా కొడుక, నువ్వు పెద్ద రోగి నా కొడుకు, నీకు నీకు కులం సపోర్ట్ ఉండదు. కానీ అందరూ కూడా అర్థం చేసుకుని మా గౌడ కుటుంబీకులందరూ ఇవాళ నువ్వు కులాన్ని వాడినందుకు నీకు కులానికి బరాబరి కౌంటర్ నీకు వచ్చిన ఈ వీడియో ద్వారా నువ్వు కులం దేనికి, కులం కూడు పెడుతుందా అంటివి. మరి ఎట్లా మాట్లాడుతీవి రా భయ్? ఈరోజు ప్రెస్ ముందర మాట్లాడుతీవి. కుల సంఘాలు యామ మురళి, ఏడుకొండలు, ఎంతమంది గౌడ కుటుంబీకులందరూ అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వం నా ఊరికొచ్చి ఉప్పాల అమర్నాథ్ గౌడ్ అని చిన్న ముక్కుపచ్చలారని పిల్లగాని కోసం సపోర్ట్ చేస్తే పోలీసు వలయంతో ఆ రోజు తొయిపించినావు, పోలీసు వలయంతో ఆ రోజు దాడులు చేయించినావు. కులం దేనికి కూడు పెడుతుందా అన్నావు. జాతిని అమ్మేసినావు, జాతిని తాకట్టు పెట్టినావు అంటే అది నువ్వురా సన్నాసి కొడక. నీ పదవి కోసం, నీకు మంత్రి పదవి కోసం ఆనాడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు జాతిని, గౌడ జాతిని తాకట్టు పెట్టినావు, గౌడ జాతిని అయి నువ్వు నాశనం పట్టించినావు. ఏ ఒక్క గౌడ బిడ్డ కానీ ఒక్క కల్లుగీత కార్మికుడు పింఛన్ రాలా, ఒక కల్లుగీత కార్మికుడిగా లైసెన్స్ లేదు, ఒక కల్లుగీత వృత్తి ధర్మం మీద మా గౌడ కుటుంబీకులు ఎవరికి వైన్ షాపులు కూడా దక్కకుండా చేసినావు. ఎవరి పేరు మీద బారు కూడా రాకపోయా మా గౌడ జాతి మీద, మా గౌడ కుటుంబీకుల మీద. మాకున్న మాకున్న రిజర్వేషన్ కూడా నాశనం చేయించినావు నీ జగన్మోహన్ రెడ్డి, నీ ముఖ్యమంత్రితో కలిసి, ఆనాడు ఉన్న నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో కలిసి. సిగ్గు లేకుండా నువ్వు దోషేసిన దోపిడీ చేస్తాడు. ఇవాళ ఐడీలని సీడీలని రైళ్లు చేస్తే, ఇన్కమ్ ట్యాక్స్ రైళ్లు చేస్తే ఈరోజు కులం గుర్తుకొచ్చేసిందా? మరి ఆనాడు నిన్న హైదరాబాద్కు పిలిచారు కదా, నిన్న మొన్న ఆ సభలోకి పిలిచి రవీంద్ర భారతిలోకి. మరి ఆ సంఘాలు కూడా ఆ రోజు లేకుండా, ఆ సంఘాలు కూడా ఏం చేయకపోయా. నువ్వు మళ్ళా కుల సంఘానికి, గౌడ సంఘానికి చైర్మన్గా ఉంటివి, అయినా నీకు కులం కనపడలే. కుల సంఘాలు దేనికన్నావు? ఇవాళ నీ కొడుకు కోసం నీకు నీ ఇంటికి వస్తే ఈరోజు కులం కనిపించింది. మరి ముక్కు పచ్చలారని పద్నాలుగు సంవత్సరాల పసికందు ఉప్పాల అమర్నాథ్ గౌడ్ను నిర్దాక్షిణ్యంగా చెరుకు తోటలో చెరుకు తోటలో పెట్రోల్ బస్ తగలబెడితే ఆ రోజు నీకు కులం ఎందుకు గుర్తుకు రాలే? సిద్ధార్థ గౌడ్ సూటు ప్రశ్న అడుగుతున్నా, సమాధానం చెప్పు. నువ్వు కులాన్ని నమ్మేశావు. నీ పదవి కోసం ఆనాడు గౌరవ ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నువ్వు మనుషులు వేసుకొని పోయి, రౌడీలు గూండాలు వేసుకపోయి దాడి చేసి ఆఫీసును ధ్వంసం చేస్తే, అదే నారా చంద్రబాబు నాయుడు గారు గౌడ జాతి మీద ప్రేమతోటి ఉప్పాల అమర్నాథ్ గౌడ్ చనిపోతే ఆ కుటుంబానికి ప్రతిపక్షంలో ఉండి ఆ కుటుంబాన్ని దత్తత తీసుకుని పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సాయం చేసినటువంటి గొప్ప మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన గురించి నువ్వు మాట్లాడతావా? మీ నాయకుడు మాట్లాడతారా? సిగ్గు నారా సన్నాసి కొడకల్లారా? మళ్ళా నువ్వు కులం దేనికి కూడు, కులం కూడు పెడుతుందా అన్న నా కొడక, ఇవాళ నువ్వు ఏ విధంగా ప్రెస్ ముందర కులాన్ని తెలుస్తావు? నీకు హెచ్చరిస్తుంది, నీకు వార్నింగ్ నా కొడక. కులాన్ని వాడుకున్నా, కులం బిడ్డలను రెచ్చగొట్టినా నిన్నింటికొచ్చి నేను సిద్ధార్థ గౌడ్, మా అమ్మ అబ్బ పుట్ల నా కొడక, నిన్ను ఇంటికొచ్చి గుడ్డలు ఊడితీసి కొట్టకపోతే నేను గౌడ బిడ్డను కాదు నా కొడక, నువ్వు కాదు గౌడ బిడ్డ, నేను.
మేము రా గౌడ బిడ్డలం, జాతి పట్ల ఐక్యత ఐక్యత భావాన్ని చూపినటువంటి వాళ్ళం రా. సన్నాసి నా కొడుక, నీకు చెప్తున్నా, కబద్దారు నా కొడుక, జోగి నా కొడుక, నువ్వు చేసిన చేష్టలని కులం కులాన్ని వాడినావంటే నా కొడక నిన్ను మామూలుగా ఉండదు నీకు. కులం ఇంకోసారి కులాన్ని వాడినావంటే నా కొడుక పండబెట్టి తొక్కుతా నా కొడుక విజయవాడలో నిన్ను, విజయవాడ నడిబొడ్డను నువ్వు ఊరేసుకోడుగా నిన్ను గౌడ జాతి మొత్తం వచ్చి తొక్కుతా నా కొడుక పీక మీద అడుగుపెట్టి. నువ్వు నాట నాటక నాటకాలు ఆడుతున్నావు. నీ రాజకీయ పార్టీలు నీ ఆనాడున్న నీ ప్రభుత్వంలో ఎంత విర్రవీగినావో అర్థమవుతుంది. ఈ రోజుటికి కూడా ఈ రోజుటికి కూడా నువ్వు సిగ్గులేని నా కొడుక, నీ గవర్నమెంట్ దిగిపోయే నాటికి కూడా ఉప్పాల అమర్నాథ్ గౌడ్ తల్లిని అక్కను బెయిల్ మీద వచ్చిన ఆ దుర్మార్గ దోపిడీ నా కొడుకులు, అమర్నాథ్ గౌడ్ చంపిన ఆ దోపిడీ కొడుకులు బెయిల్ మీద బయటకు వచ్చి కూడా మళ్ళీ ఏడిపిస్తుంటే పట్టించుకున్నటువంటి సన్నాసి కొడుక, ఇవాళ నీకే కులం గుర్తుకొచ్చిందిరా? ఇవాళ కులం దేనికి వచ్చింది నీ గుర్తుకు? కులం పేరెత్తిన కులం కార్డు వాడినా నా కొడుక నీకు గుడ్డలు తీసి కొట్టుడైతే నిజం చెప్తున్నా. నువ్వు బడుగు బలహీన వర్గాల బిడ్డలు అంటావు. మా బడుగు బలహీన వర్గాల బిడ్డల నోళ్ళలో మన్ను కొట్టిందే నువ్వు సన్నాసి నా కొడుక. నీలాంటి కొడుకుల మంత్రి పదవులు ఇచ్చి మా నోళ్ళలో మన్ను కొట్టిండ్రు. ఎందుకనే యావత్తు ఆంధ్ర రాష్ట్ర గౌడ బిడ్డలారా, మన ఐక్యత భావం శ్రీశైల చెట్టి బలిజ యాత ఈడిగా గౌడ అన్ని ఉపకులాలుగా గౌడ కులం గౌడ కులస్తులుగా మనం ఉన్నాం కదా. నేను మీ అందరికి ఒక్కటే చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా, ఈలాంటి సన్నాసి నా కొడుకులు కులం పేరు వాడి కుల కార్డు వాడి కులాన్ని విచ్ఛిన్నం చేసి ఇలాంటి నా కొడుకుల్ని రోడ్డు మీద కుక్కలు కొట్టినట్టు ఈడ్చుకుంటూ పోయి కొట్టాలి, మన జాతి గౌరవాన్ని కాపాడుకోవాలని తెలియపరుస్తూ ఐక్యతగా ఉండండి. ఇలాంటి తప్పుడు కొడుకులకు ఏ శిక్ష పడినా కూడా మనం ఇంకా ఇంకా పెద్ద శిక్ష పడే విధంగా మనమే చర్య తీసుకున్నాలి. రాష్ట్ర గవర్నమెంట్కు మనం సపోర్ట్ చేయాలి. మా కుల కార్డును వాడుకుంటున్నాం ఈ సన్నాసి నా కొడుకులు వీళ్ళు మా కులం కార్డు వాడుకోకూడదని చెప్పి బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టాలి అమరావతిలో మనమే. ఇక వీటన్నిటి మీద క్లుప్తంగా ఆలోచించమని గౌడ జాతిని కోరుకుంటూ మేల్కొలుపుతూ మీరు ఐక్యత భావంలో రావాలి, ఇటువంటి సన్నాసి కొడుకులకు భర్తం పట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై గౌడన్న. ధన్యవాదాలు గౌడ మిత్రులారా.